యోబు చరిత్ర చదువుతున్నప్పుడు అనిపించదు, ఆయన మామూలుగా ఉంటే కదా శ్రమలు సహించడానికి. నిజంగా ఆ శ్రమలు సహిస్తున్నాడంటే దేవుడు కృప ఎంతగా ఆయన మీద ఉంది, దేవుడి సన్నిధి ఎంత ఆయన మీద ఉంది. ఆయన సన్నిధిలో ఉంటే ఆ శ్రమలన్నీ అనుభవిస్తూ దేవుడే ఇచ్చాడు, దేవుడే ఇచ్చాడు, దేవుడే ఇచ్చాడు, దేవుడే ఇచ్చాడు. అనారోగ్యాన్ని అనుభవిస్తూ దేవుడే ఆయనకి ఇవ్వాలంటే నాకు స్వస్థిస్తాడు, లేకపోతే ఈ శరీరాన్ని ఎప్పుడొకప్పుడు ఇక్కడ విడిచిపెట్టవలసింది. స్నేహితులు అవమానపరుస్తున్నా అసలు ఆ కష్టంలో ఆ బాధల్లో ప్రార్థన చేయడమే కష్టం. అలాంటిది ఆ సమయంలో కూడా దేవుని స్తుతిస్తున్నాడంట. ప్రార్థన మాట పక్కన పెడితే ఒకవేళ మనం ఏం చేస్తున్నాం, ఈ కష్టాన్ని తొలగించి బాధను తొలగించి అయ్యా మరలా మొదటి స్థితి నువ్వు నేను కోల్పోయిందంతా మరలా ఇవ్వని లోక సంబంధమైన ఆస్తులో ఇంకోటి ఇంకోటి అడుగుతాం. కానీ యోబు మాత్రం ఏమడుగుతున్నాడు చెప్పండి? ఏమి అడగట్లేదు, స్తుతిస్తున్నాడు. నువ్వు ఇచ్చావు, నువ్వు తీసుకున్నావు, మరలా నాకు కావాలంటే నాకు ఇస్తావయ్యా, నీకు స్తోత్రం. ఈరోజు మనం అడగాలి. యోబు దగ్గర నుంచి ఆస్తి పోయింది, యోబు దగ్గర నుంచి కుమారులు కుమార్తెలు పోయారు, యోబు దగ్గర నుంచి పనివారు పోయారు, యోబు దగ్గర నుంచి ఆరోగ్యం పోయింది, నా అన్నవారు అందరూ విడిచిపెట్టి వెళ్ళిపోయారు. అతను ఊపిరి తీస్తే అందరికి అసహ్యంగా మారిపోయిందంట. అతను పక్కకు రావడానికి చిరాకు పడుతున్నారంట. అందరూ ఊపిరి అతనికి అసహ్యంగా మారింది, అందరూ చిరాకు పడుతున్నారు, అవమానాలు వస్తున్నాయి, నిందలు వస్తున్నాయి. ఇవన్నీ తట్టుకొని కూడా ఆయన ఏం అడుగుతున్నాడంటే దేవుడే ఇచ్చాడు, దేవుడే తీసుకున్నాడు అంటున్నాడు ఆస్తి కొరకు. ఇప్పుడు మనం కోల్పోయింది మరలా తిరిగి పొందుకోవాలంటే మనం ఏం కోల్పోయాం చెప్పండి? చెప్పాలి. నేనైతే అడుగుతున్నాను, కోల్పోయిన అభిషేకం, కోల్పోయిన ప్రార్థనా శక్తి, కోల్పోయిన కృప. బాబు నీ సన్నిధిలో ఏది నేను కోల్పోయినా, ఆస్తులు అడగట్లేదు, అంతస్తులు అడగట్లేదు, ఏమీ అడగట్లేదు, నాకు కావాల్సింది ఏది కోల్పోయాం ప్రభువా? అభిషేకానికి తక్కువైపోయింది, ప్రార్థన తక్కువైపోయింది, నీ సన్నిధిలో ఉండడం తక్కువైపోయింది. అయ్యా మరలా తిరిగి మరలా మొదటి ప్రేమకి గంట ఎన్నో కోల్పోయాం. ధన నష్టం జరగవచ్చు, ఆరోగ్యాన్ని కోల్పోయాం, ఇలాంటివి ఉన్నాయి. కానీ నేనేం అడగట్లేదు. అందుకే యోహాను భక్తుడు అడుగుతున్నాడు, ప్రియుడా నువ్వు ఆత్మలో వర్ధిల్తా అన్ని విషయాల్లో చెప్పండి, ఆత్మలో వర్ధిల్తా అన్ని విషయాల్లో వర్ధిల్తావు. కాబట్టి ఈరోజు నేను అడుగుతున్నాను, మీరు ఏది కోల్పోయారు? ఏది కోల్పోయారు? మీరు ఏ ప్రార్థనా శక్తిని కోల్పోయారు? ఏ అన్య భాషలు మాట్లాడడం కోల్పోయారు? ఏ పరిశుద్ధాత్మను కోల్పోయారు? ఏ సన్నిధిని కోల్పోయారు? ఏ ప్రభావాన్ని కోల్పోయారు? నేను కాదు మిమ్మల్ని అడిగేది, పరిశుద్ధాత్మదేవుడే నిన్ను అడుగుతున్నాడు. నువ్వు ఏది కోల్పోయావు నువ్వు అడిగితే మరలా తిరిగి సమకూర్పు జరుగుతుంది. ఏది కోల్పోయి అభిషేకాన్ని కోల్పోయావా, ప్రార్థనా శక్తిని ఏది కోల్పోయినా మరలా ఆయన్ని తిరిగి నీకు ఇవ్వడానికి సమీపంగా ఉన్నాడంట. హల్లెలూయా. ఆత్మీయతని కోల్పోయిన ప్రతి ఒక్కరికి, అభిషేకాన్ని కోల్పోయిన ప్రతి ఒక్కరికి, ప్రార్థన శక్తిని కోల్పోయిన ప్రతి ఒక్కరికి, ఏ కృపా వరాన్ని కోల్పోయిన ప్రతి ఒక్కరికి కూడా రెండింతలు మరలా తిరిగి ఇవ్వడానికి నాదంగా ఉన్నాడు. నేను అడుగుతున్నా, నువ్వు సిద్ధంగా ఉన్నావా? నువ్వు సిద్ధంగా ఉన్నావా? చెప్తున్నా, నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఆయన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు, తీసుకోవడానికి మనం సిద్ధంగా ఉండాలి కదా. నేను చెప్తున్నాను కనుక, మీరు వింటున్నారు కనుక నేను చెప్తున్నాను.
ఆకలితో ఉన్నవారికి భోజనం అవసరం. ఆకలి లేని వాళ్ళకి ఎంత పెట్టినా ఆకు దగ్గర కూర్చుంటారు. చాలామంది సామెతలు చెప్తారు, గుర్రాన్ని ఎక్కడ దాకా తీసుకెళ్ళొచ్చు, గేదెలో మేకలను ఎక్కడ దాకా తీసుకెళ్ళొచ్చు, కుడుతు తాగించలేం, తినిపించలేం. హల్లెలూయా. నా మట్టుకైతే నేను అడుగుతున్నాను, మరి నీ పరిస్థితి ఏంటి? రక్షించబడిన ప్రారంభ దినాల్లో ఉన్న అభిషేకం ఇప్పుడు ఉందా? ప్రారంభ దినాల్లో ఉన్న మంట ఇప్పుడు ఉందా? ప్రారంభ దినాల్లో ఉన్న భయంతో వణుకుతో పరుగులు పెట్టే వచ్చే ఆ స్థితి ఇప్పుడు ఉందా నీకు? నిన్నే అడుగుతున్నాడు ఈరోజు. అలాంటి వారే వచ్చారు ఇక్కడికి. మిమ్మల్ని అడుగుతున్నాడు, నిన్నే ప్రశ్న అడుగుతున్నాడు ఈరోజు. ఎలా ఉంది నీ ప్రశ్న? నీకు నువ్వే ప్రశ్నించుకో. యోబు దగ్గరికి వచ్చి ఆస్తి పోయిందంటే మాట్లాడట్లేదు, దేవుడిచ్చాడు దేవుడు తీసుకుని, పిల్లలు పోయారు మాట్లాడట్లా, ఏది పోయిందన్న ఏమీ మాట్లాడట్లేదు, దేవుడే ఇచ్చాడు దేవుడే తీసుకున్నాడు అంటూ సంతోషించడానికి గల కారణం, అన్నీ పోయినా అన్నీ కోల్పోయినా శ్రమలు అధికమైపోయినా అతను శ్రమల్లో ఆనందించడానికి, శ్రమల్లో స్తుతించడానికి గల కారణం ఏంటంటే అతనిలో దైవ సన్నిధి ఉంది. అన్నీ పోయినాయి కానీ దేవుడు కృప మాత్రం అతన్ని విడిచి పోలేదు. హల్లెలూయా. చెప్పండి, దేవుడు కృప చెప్పండి. అన్నీ కోల్పోయాడు కానీ దేవుడు కృప అతనికి తోడుగా ఉంది కనుకే ఆ మాట పలకగలుగుతున్నాడు. ఏమున్నా ఏమి లేకపోయినా, నాతో ఏమున్నా ఏమి లేకపోయినా దేవుడు కృప నాకు తోడుగా ఉంది. అందుకే దేవుడు ఇచ్చాడు, దేవుడే తీసుకున్నాడు. ఒకవేళ నన్ను బ్రతికించడం దేవుడి చిత్తమైతే, ఆరోగ్యం ఇవ్వడం దేవుడి చిత్తమైతే, మరలా నేను కోల్పోయిన దేవుడి చిత్తమైతే, ఎందుకంటే నాకు ఆటల మీద మనసు లేదయ్యా, నా మనసు అంతా ఏం చెప్పండి. ఇప్పుడు చూడండి, అసలు యోబు అన్ని శ్రమలు సహించగలిగాడంటే ఎలాగా? ఈరోజు 1,00,000 రూపాయలు ఎవరైనా పట్టుకుపోతే ఇంక మంచం ఎక్కేస్తావు, ఇక తిండి తిప్పలు మానేస్తావు. దానికోసమే ప్రార్థన చేయమని పాస్టింగ్లు దానికోసమే. పోనీ పిలిచి బాబు పోన్లేమో వస్తాయి కదంటే, అసలు ఇచ్చారు కదండి అది వడ్డీ అంటాం, అసలు ఇచ్చారు కానీ అంటాం. ఒకసారి ఆలోచించండి, అసలు ఆస్తి పోయిందంటే పోనీ తట్టుకున్నాడు, పనివారు చచ్చిపోయారంటే పోనీ తట్టుకున్నాడు, అన్నీ పోయినాయంటే తట్టుకున్నాడు, పిల్లల దగ్గర పిల్లలు కూడా లేరయ్యా అంటే అసలు ఎందుకు అలా నిలబడగలుగుతున్నాడు? ఎప్పుడన్నా వాక్యం చదివేటప్పుడు ఆలోచించారా? అన్నీ పోయినా, భార్య దూషించిన, ఆరోగ్యం పోయింది, అసలు కనీసం గోళ్ళు కూడా పుచ్చిపోయి గోక్కోలేకపోతున్నాడంట. అలాంటి పరిస్థితిలో ఏంటి సమర్పణ అంటే ఏ మనిషి తట్టుకోలేరు. పిల్లల కోసం ఏ మనిషి తట్టుకోలేరు, ఏ తల్లి ఏ తండ్రి తట్టుకోలేరు. పిల్లల విషయంలో కన్న ప్రేమలు ఆడదే ఎవ్వరు తట్టుకోలేరు. అనారోగ్యం వచ్చి తట్టుకోలేనంత బాధ తన శరీరంలో కలుగుతుంటే శరీరం అంతా ఇడిపోతుందంటండి. ఇడిపోయి వాటిలోంచి రసి కారుతుంటే కుక్కలు వచ్చి నాకుతున్నాయంట. స్నేహితులు వచ్చి నీ బతికేంటి, పెద్ద భక్తిపరుడు అనుకుంటున్నావు, చూసావా నీ బతికేమైపోయింది, ఆస్తులు అన్నీ పోయినాయి, అన్నీ పోయినాయి, ఆస్తులు ఎర్రవీగా కదా ఏమైపోయింది, ఏదో తప్పు చేసావు, ఎక్కడ ఏదో చేసావు అందుకే ఇలా జరుగుతుందంటే అవమానాలు ఒక పక్క, అనారోగ్యం ఒక పక్క, నిందలు ఒక పక్క, భార్య అర్థం చేసుకునే భార్య కూడా లెగుస్తుంది. అప్పుడు దాకా పర్వాలేదు బాగానే ఉందండి, ఆవిడ లెగుతుంది, ఇప్పుడు ఎందుకు లెగుతుందో.
అప్పుడు దాకా సహకరించే భార్య లేకపోతే సావరాదా, నీకు సేవ చేయలేక సత్తన్నాను అంటుంది ఆవిడ. సహకరించే ఆవిడ మంచి ఆవిడ. ఆవిడ లెగిసింది, పిల్లలు లేరు. ఇంకా చెప్పండి, అన్నీ నాలుగు వైపులా మూసిపోయిన డోర్సా, ఓపెన్ అయిన డోర్సా చెప్పాలి. ఓపెన్ అయినాయా మూసిపోయినాయా? నాకు ఇచ్చిన నా దేవుడు ఇచ్చిన ప్రత్యక్షత ఏంటో తెలుసా? ఈ లోక సంబంధమైన ప్రతి డోర్స్ మూసేశాడు దేవుడు. పరసంబంధమైన డోర్ ఒక్కటే ఓపెన్ అయింది. ఆ డోర్ను బట్టి ఆయన ఆనందించేస్తున్నాడు. హల్లెలూయా. మళ్ళీ చెప్తున్నాను, ఎన్ని డోర్లు మూసిపోయినా, ఎన్ని డోర్లు మూసిపోయినా, ఏది ఆగిపోయినా, ఎన్ని డోర్లు మూసిపోయినా, నీ కోసం పరలోక డోర్ ఒక ఓపెన్ అయితే చాలండి. ఎన్ని కష్టాలైనా సహించుకుంటూ ముందుకు వెళ్ళిపోతాం. అది చూసిన దేవుడు రెండింతలుగా మేలు చేస్తాడు మనకి, రెండింతలుగా ఆశీర్వాదంతో నింపుతాడు, రెండింతలుగా దీవెనతో నింపుతాడు. ఇంకొక అద్భుతం ఏంటో తెలుసా? అన్ని జరిగిన పనులు వచ్చి చెప్పినోడు ఆశ్చర్యపోతున్నాడు, ఇదేంటి కుప్పకూలిపోయి ఆత్మహత్య చేసుకుంటాడంటే స్తుతి స్తుతి అంటాడేంటి? ఏమంటున్నాడు చెప్పండి? ఇంతగా ఈ ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతాడు, హార్ట్ అటాక్ వచ్చేద్దేమో, ఏ పోలీసులో జాయిన్ చేయాలనుకుంటే అసలు హార్ట్ అటాకే రావట్లేదేంటి? ఏ అంబులెన్స్కు ఫోన్ చేయాలనుకుంటే అసలు అలాంటి పరిస్థితులే కనపట్లేదేంటి ఇక్కడ? చెప్పండి. ఏమి లేకపోయినా, ఏం జరిగినా, ఏం లేకపోయినా, ఆరోగ్యం లేకపోయినా, బాబు అన్ని డోర్లు మూసిపోయినాయి. ఓకే, ఎవరికి కనపడుతుంది అది? కనీసం యోబు భార్య కూడా కనపడలేదటండి. యోబు భార్య కూడా కనపడలేని ఒక డోర్ ఓపెన్ చేశాడు దేవుడు. ఎప్పుడు నేను అంటాను, ఎప్పుడు ఓపెన్ చేశాడో తెలుసా? మొట్టమొదటిగా ఒక వ్యక్తి వచ్చి, అయ్యా నీ విస్తారమైన అయిన ఆస్తి నష్టం జరిగింది అనగానే, అవునా నష్టమైపోయిందా, అవునా, అయ్య బాబా దేవుడు ఏం చేశాడు, అయ్యో దేవుడా ఎందుకు ఎలా అయింది అని అనకుండా, దేవుడిచ్చాడు అయ్యా, అది నాది కాదు, దేవుడిచ్చాడు, దేవుడికే స్తుతి కలుగునుగాక అన్నప్పుడు అప్పుడు ఓపెన్ అయిందండి ఆ డోరు. ఎప్పుడు చెప్పండి, చెప్పండి, ఎప్పుడు? మొదటి శ్రమలోనే స్తోత్రం చెప్పాడు. మొదటిగా పోగొట్టుకున్నప్పుడే స్తోత్రం చెప్పినప్పుడే, స్తోత్రం స్తోత్రం అనగానే ఆ స్తుతులు చెల్లించగానే దేవుడిచ్చాడు, దేవుడు తీసుకున్నాడు అయ్యా, దేవుడికే స్తుతి కలుగునుగాక. ఆస్తున్నా లేకపోయినా, ఏమున్నా ఏమి లేకపోయినా నేను బ్రతకగలను. దేన్ని బట్టి అంటే నా దేవుడు కృపను బట్టి మాత్రమే. ఇన్ని ఆస్తులున్నా నా దేవుడు కృప లేకపోతే నేను చచ్చినోడితో సమానం. అందుకని దేవుడిచ్చాడు, దేవుడికే మహిమ కలుగునుగాక. పోయినా ఉన్నా పర్వాలేదు, దేవుడికి స్తుతి కలుగునుగాక అని ఆ కష్టకాలంలో కూడా దేవుడిని మహిమపరుస్తున్నాడు, ఆ కష్టకాలంలో కూడా దేవుని స్తుతిస్తున్నప్పుడు డోర్ ఓపెన్ అయింది. చెప్పండి, ఎంతమంది శ్రమల్లో ఉన్నారు, ఎంతమంది పోగొట్టుకునే స్థితిలో ఉన్నారు, అప్పులు తీరట్లే, వడ్డీలకి వెళ్ళిపోతుంది, ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నావు, ఆత్మీయతని పోగొట్టుకున్నావు, అనేకమైన పోగొట్టుకొని విసికి వేసారిపోయి హృదయం పగిలిన స్థితిలో ఇక్కడికి వచ్చావు. నాకేందుకు ఇలా జరిగింది అన్నవాళ్ళు కొంతమంది, ఏదో ఒక రోజు నన్ను దేవుడు చూడకపోతారా అన్నవారు కొంతమంది, నా దేవుడు కృపే, ఏదైనా దేవుడే ఇచ్చాడు దేవుడే తీసుకున్నాడులే అని దేవుడిని బట్టి ధైర్యం తెచ్చుకున్న వాళ్ళు కొంతమంది.
ఎందుకు ఇలా జరిగింది, ఎంత ప్రార్థనకి వెళ్తున్నావు, ఎంతగా దేవుడితోనే నడుతున్నావు, నాకే ఎందుకు ఇలాగా అన్నవాళ్ళు కొంతమంది అయితే, దేవుడే చూసుకుంటాడు అన్న వాళ్ళు కొంతమంది, ఏదో ఒక రోజు నాకు మొదటి స్థితి రాకుండా ఉంటుందా, నా దేవుడు నన్ను చూడకుండా పోతాడా అన్నవాళ్ళు కొంతమంది. ఇలా అన్నవాళ్ళతో అందరితో, దేవుడు ఎందుకు ఇలా చేశాడు అన్నవారితో, నా దేవుడు నన్ను చూస్తున్నాడు అన్నవారితో, నా దేవుడు నన్ను నిలబెడతాడు అన్నవారితో, ఎన్ని కష్టాలు వచ్చినా నా దేవుడికే స్తుతి అని ప్రార్థన మానకుండా మందిరాన్ని అత్తుకున్న నీతో దేవుడు చెప్తున్న మాట. ఒకవేళ ఏం జరిగింది, ఎందుకు ఇలా జరిగింది అన్న వాళ్ళకు కూడా దేవుడు కృప. ఎందుకంటే ఇలాగ వాక్యం చెప్పి నిన్ను సరిచేసి దేవుడు నీకు కూడా పరలోక డోరు ఓపెన్ కాబోతుంది. హల్లెలూయా. ఆ డోర్ ఏంటో తెలుసా? రెండింతల చెప్పాలి, రెండింతల. పక్కోళ్ళు చెప్పండి, ఇప్పుడు ఏ డోర్ ఓపెన్ అవుతుంది? డోర్ ఆల్రెడీ ఎప్పుడో ఓపెన్ అయిపోయింది. ఎప్పుడు? మొదటి శ్రమకి కోల్పోయిన దానికి రెండింతలుగా చెప్పాలి. మీకు మీరు చెప్పుకోండి, కోల్పోయిన దానికి రెండింతలుగా. మీ పక్కోళ్ళు చూసి చెప్పండి, నువ్వు కోల్పోయిన దానికి రెండింతలుగా. అది ఆరోగ్యమైన, ఐశ్వర్యమైన, ఆత్మీయ జీవితమైన, ఏదైనా రెండింతలుగా దేవుడు మరలా మనకు అనుగ్రహించబోతున్నాడు. హల్లెలూయా. ఇది ప్రవచనము, ఇది ప్రవచనము. మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే ఈ సంవత్సరం అంతా వాక్యములోంచే మనతో దేవుడు, వాక్యమే ఒక ప్రవచనం అంతే. హల్లెలూయా. వాక్యమే చెప్పాలి, వాక్యమే ఒక ప్రవచనం. నాకు రెండింతలుగా మేలు ఇస్తున్నాడు దేవుడు. చెప్పండి, మనకు రెండింతలుగా మేలు ఇస్తున్నాడు. క్షేమాభివృద్ధిని దేవుడు ఇస్తున్నాడు, రెండింతలుగా మేలు ఇస్తున్నాడు. హల్లెలూయా. ప్రార్థన చేసేవారు ఏం పొందుకుంటున్నాం? ప్రార్థన చేస్తే, తెల్లవారుజాము ప్రార్థన చేస్తే మన చుట్టూ మనకు కలిగిన వాటి చుట్టూ కంచి, అపవాది ఎంత మాత్రం కూడా రాకుండా. రెండోది, ఎప్పుడు మన స్తోత్రాలు చెబుతూ ఉంటే మన శ్రమల్లో సైతం ఆయన కృప అధికమైపోతుంది. మూడోదిగా, మన శత్రువుల కోసం ఎంతమంది దూషించిన నోరు తెరవకుండా వాళ్ళ కోసం ప్రార్థన చేస్తే మనకి క్షేమస్థితి రెండింతలుగా చెప్పాలి. క్షేమస్థితి రెండింతలుగా ఎన్ని వచ్చినాయి చెప్పండి? మొదటి ప్రార్థన తెల్లవారుజామున ప్రార్థన చేస్తే ఆ రోజంతా నీకు, నీ కుటుంబానికి, నీకు కలిగిన దానికి దేవుడు కాపుదలిస్తున్నాడు. చెప్పండి అందరూ, నాకు కలిగిన దానికి నా కుటుంబం అంతటికి తెల్లవారుజామున ప్రార్థన ద్వారా కాపుదలిస్తున్నాడు. రెండోది, స్తుతించుడు ద్వారా చెప్పాలి, స్తుతించుడు ద్వారా పరలోక కృప నాకు అధికమైపోతుంది. మూడోది, ఎవరు ఏమైనా మౌనంగా ఉండి నా శత్రువు సైతం ప్రార్థన చేయుట ద్వారా చెప్పాలి, క్షేమస్థితి రెండింతలు. ఐదంటే ఏంటి చెప్పండి? కృప. ఐదంటే ఏంటి? కృప. కృప అంటే అర్థం ఏంటంటే యోగ్యత లేనిది మనం అందుకోవడానికి అర్హత ఉందా?